హలో అందరికీ, welcome back to our channel. ఈ మధ్య ఎక్కడ చూసినా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో స్పేస్ సిల్క్ పిక్చర్ trend అవుతున్నాయి కదా. నేనైతే ఈ బ్యూటిఫుల్ పింక్ శారీ వచ్చేసి ప్రియా డిజైనర్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి తీసుకున్నానండి. అసలు క్వాలిటీ చెప్పాలి ఫస్ట్, ప్యూర్ క్వాలిటీ అండి.
అసలు
ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ ఫాలింగ్ ఉందండి. అసలు పెట్టుకుంటే జారిపోతుంది శారీ, అంతా బాగుందన్నమాట. ఈ కలర్ ఎగ్జాక్ట్గా మీకు ఎలా చెప్తానంటే, ఇప్పుడు మీ కెమెరాలో ఎలా కనిపిస్తుందో బయట కూడా ఎగ్జాక్ట్ కలర్ అండి. పింక్ విత్ పీచ్ కలర్ కలిస్తే ఎలా ఉంటుంది మనకి అలా ఉందన్నమాట. నాకైతే చూడగానే పిచ్చ పిచ్చగా నచ్చేసింది ఈ షేడ్ అయితే. నా దగ్గర చాలా స్పేస్ సిల్క్ కలెక్షన్ ఉందండి, అవన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తాను. వీళ్ళ పేజీలో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. నేనైతే 2 శారీస్ తీసుకున్నాను, ఇంకో స్పేస్ సిల్క్ కూడా తీసుకున్నాను. నేను బ్లౌజెస్ అయితే తీసుకోలేదు, నా దగ్గర ఉన్న వాటితో పేరప్ చేసుకుందామని చెప్పేసి ఆగాను అనమాట.
ఈ
స్పేస్ సిల్క్ శారీస్ అయితే కొంచెం హెల్తీగా బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా చాలా బాగుంటుందండి. మనం కట్టుకుంటే అసలు కరెక్ట్ షేప్ వస్తుంది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది.
వాళ్ళ
Contact details అయితే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి.
కాస్ట్
కాస్ట్ అయితే అసలు 1350 రూపీస్ అండి, 1350 రూపీస్ అనమాట. అసలు ఇంత ప్యూర్ క్వాలిటీ అంటే అసలు చాలా వర్త్ అండి. చూస్తున్నారు కదా ఎంత స్మూత్ అండ్ షైనింగ్గా ఉందో.
నేనైతే
ప్లెయిన్ శారీస్ అన్ని బోర్ కొట్టేసే వరకు కట్టేసుకుంటానండి. ఆ తర్వాత మాత్రం ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకుంటాను, లేస్ అటాచ్ చేసి. అది కూడా మీకు చూపిస్తాను నేను తర్వాత ఎలా స్టిచ్ చేయించుకున్నానని చెప్పేసి. నా కలెక్షన్స్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ చేస్తానండి.
మీకు
ఇంట్రెస్ట్ ఉంటే ఓల్డ్ వీడియోస్ కూడా చెక్ చేసేయండి, చాలా మంచి కలెక్షన్స్ చేశాను. నచ్చితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలుకే మర్చిపోకండి. మీకు ఇంకేమైనా కలెక్షన్స్ కావాలంటే చెప్పేయండి, ఖచ్చితంగా నేను ట్రై చేయడానికి చేస్తాను.
ఇంతకీ.
ఈ శారీ మీకు నచ్చిందా లేదో కూడా కమెంట్ చేయండి. నైట్ టైం కట్టుకుంటే చాలా బాగుంటుంది.